చైతన్యపురి పిఎస్ వారి సమక్షంలో వినాయక మండపాలు నిర్వహించే భక్తులతో చర్చించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలియజేయడం జరిగింది. పలు శాఖల అధికారులు హాజరు కావడం జరిగింది. విద్యుత్ సిబ్బందితో fire department, R&B, GHMC, medical and health అధికారులతో మండపాల నిర్వాహకులతో చర్చించి తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరించడం జరిగింది. మండపాలు నిర్వహించేవారు అంబులెన్స్ వెళ్లే విధంగా పెద్ద రోడ్డు అయితే అంబులెన్స్ కి దారి ఇవ్వాలి, చిన్న రోడ్డు అయితే బైక్ వెళ్లే విధంగా దారి ఇవ్వడం ద్వారా అత్యవసర పరిస్థితుల్లో ఎవరికి ఇబ్బంది కలగకుండా నిర్వహించుకోవాలని సూచించడం జరిగింది.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. అలాగే గణేష్ మండప నిర్వాహకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, నేను జిహెచ్ఎంసీలో అసిస్టెంట్ కమిషనర్గా చేస్తున్నాను. సో జిహెచ్ఎంసీ తరఫున మనకు జనరల్గా ఎక్స్పెక్ట్ చేసేది శానిటేషన్, తర్వాత ఇప్పుడు వారు తెలియజేసినట్టుగా రోడ్లు, గతుకుల రోడ్డు ఉండడం అనేది ఒకటి ఇబ్బందికరమైన విషయం. ఆ విషయాన్ని కూడా ఖచ్చితంగా కన్సిడర్, వాటికి ఐటీఆర్ టీమ్స్ ఉంటాయి. రోడ్డు మనము మరమ్మతు చేయించడం కానీ వీలైనంత మటుకు తప్పకుండా అది మా డిపార్ట్మెంట్ ద్వారా అష్యూరెన్స్ ఇస్తున్నాను. రెండోది వచ్చేసి చెట్లు మన స్ట్రీట్ లైట్ దగ్గర ఉంటాయి, అది కూడా ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ thank you very much.
All the dignitaries on the stage and off stage, అందరికీ నమస్కారం అండి. మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఫ్యూ ప్రికాషనరీ మెజర్స్ చెప్దాం అనుకుంటున్నాం. ఇంత పెద్ద స్టేజ్ ముందు ఇవి చెప్పడం నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది. మీకు ఇవన్నీ ఆల్రెడీ తెలుసు, but it's my duty to intimate అంతే. ఫస్ట్ సిరీస్ బల్బ్స్ వేసినప్పుడు అండి, ఆ సిరీస్ టు సిరీస్ కనెక్షన్స్ ఉన్నప్పుడు దాన్ని ఆ జాయింట్స్ని అట్లే వదిలేస్తున్నారు. లాస్ట్ ఇయర్ సేమ్ ఇన్సిడెంట్ అయినప్పుడు ఆ జాయింట్ చేసినప్పుడు ఆ జిఐ వైర్కి తాకి షార్ట్ సర్క్యూట్ అవ్వడం జరిగిందండి. జస్ట్ ఆ సిరీస్ టు సిరీస్ జాయింట్ చేసేటప్పుడు దానికి ఒక పీవీసీ టేప్, మీకు అందరికీ తెలుసు టేప్ ఉంటుంది, పీవీసీ టేప్తోని నీట్గా దాన్ని సీల్ చేయండి. ఆ కాపర్ వైర్స్ కనిపించకుండా సీల్ చేస్తే షార్ట్ సర్క్యూట్ని అవాయిడ్ చేయొచ్చు.
ఈ చైతన్యపురి పోలీస్ స్టేషన్ అంతా ఒక కుటుంబంగా చూస్తాం. ఈ కుటుంబంలో మేము ఆలోచించేది ఏంటి, ఎవరు కూడా సింగిల్ అంటే గొడవ పడకుండా. త్వరలో మన ACP sir, assistant commissioner sir కూడా వస్తారు. సో వచ్చే ముందు మనం ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నాం, కొంత చేసుకున్నాం. అయితే మీరు ఏమనుకుంటున్నారంటే కొంత విగ్రహాలు మనకు మూర్తి విగ్రహం తీసుకొచ్చిన కాంచి ఇమ్మర్షన్ చేసే వరకు జరిగే మధ్య ఎటువంటి కార్యక్రమాలు ఉంటాయి. బిఫోర్ ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు, ఆఫ్టర్ ఇన్స్టాలేషన్ అయిపోయాక ఇమ్మర్షన్ చేయడానికి ఎవరెవరు ఎట్లా చేయాలి, మీ పాత్ర ఏం చేయాలి, పోలీస్గా మేము ఏం చేయాలి, అలాగే మీ డిపార్ట్మెంట్స్ కూడా మీకేం ఫెసిలిటేట్ కల్పించాలి అనే దాని గురించి అదర్ డిపార్ట్మెంట్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు దానికి సంబంధించింది. అయితే మీరు కొన్ని మనం డిసిప్లిన్ ఎక్కడ పాటించాలంటే మీరు అనుకోవచ్చు, లంబోదరుడు కొండంతుంటే ఇంతలా వరం ఇస్తాడు, చిన్న వినాయకుడు అసలు వరాలు ఇయ్యడు అంటున్నాడు, అంత పవర్ లేదనుకుంటారా? అట్లా అట్లా. ఇంకోటి ట్రాన్స్పోర్టింగ్, ఇంత పోవడానికి కూడా తీసుకురావడమే ఆగమనం అని ఇప్పుడు కొత్త కొత్త పెట్టారు. ఆగమనము నిమజ్జనము రెండు ఈవెంట్లు. మనిషికి ఆనందం కోసం ఏదో ఒకటి కారణం క్రియేట్ చేసుకుంటాం. మన ఇమ్మర్షన్ని గ్రాండ్ చేద్దాం, నార్మల్గా వస్తుంటాయి. సో పెద్ద విగ్రహాలు ఎందుకు పెడితే, ఎందుకంటే ఆర్థిక భారం పడుతుంది ఒకటి, ట్రాన్స్పోర్టింగ్ ఇబ్బంది అవుతుంది. మన ప్లింతింగ్ కూడా చేసేటప్పుడు కొన్ని మన సంఘటనలు గతంలో కొన్ని సంఘటనలు విన్నారా? ఒక పెద్ద విగ్రహం కృష్ణానదిలో గోదావరి తీసుకుపోయి దాన్ని నిమజ్జనం చేసే సమయంలో దాని అదుపు తప్పి విగ్రహంతో పాటు నలుగురు పడ్డారు, పడి ప్రమాదానికి గురవుతారు. కొంతమంది కూడా తన విలువైన ప్రాణాలు కూడా వదిలారు. సో అలాంటి మనం మన తల్లిదండ్రులు అలాంటి ఎక్స్పెక్ట్ చేయొద్దు మన నుంచి. మనం ఎంత బాగా నిర్వహిస్తామో అంతే బాగా తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు మంచిగా చేసుకుంటారు, మంచిగా ఇంటికి వచ్చేసరి భావంతో ఉండాలి అంటే మనమందరం అవేర్నెస్ ఉండాలి. ఇంకోటి, ఇప్పుడు బిఫోర్ విగ్రహం ఒక పండలు వేస్తాం. పండలు వేస్తే మనం ఏం చేస్తాం? రోడ్ అంతా బ్లాక్ చేస్తాం. నాలెడ్జ్ షేర్ అన్నాం కాబట్టి మీ నాలెడ్జ్ మా నాలెడ్జ్ షేర్ చేసుకుంటే అంతిమంగా మనకు కావాల్సింది కాపాడేది ఎవరు? మనమే. అయితే ఎందుకంటే ఇంత చెప్పినా మీకు మైండ్లోకి రావట్లేదా, చెప్పకూడదు అనుకుంటా, లేకపోతే చెప్తే ఇది ఖచ్చితంగా చేయమని అంటారని అనుకుంటున్నా. ఏం లేదు, నిరంతరం దృష్టి సారించాలంటే మన వల్ల కాదు.
ఈ సమావేశానికి మన జిహెచ్ఎంసీ అధికారులు మరియు అధికారులు రావడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒక ముగ్గురు నుంచి నలుగురు వచ్చేసి, అంటే ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి మాట్లాడితే మీకు ఏమైనా సందేహాలు ఉంటే వారు మీ యొక్క సందేహాలను నివృత్తి చేస్తారు. వీటికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే.
నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ జిహెచ్ఎంసీ వాళ్ళకు ఒక రిక్వెస్ట్ చేయాల్సి అనుకుంటున్నా. ఉంటాయి, అది లేపే టైంలో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు మొన్ననే మండే రోజు బాలాపూర్ సైడ్ వినాయకుడు తీసుకుపోయేటప్పుడు చెట్టు ప్లస్ డిపార్ట్మెంట్ కొద్దిగా చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ చిన్న చిన్న ఇష్యూస్ పైన మీరు దృష్టి పెట్టి దాన్ని ఫిలప్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకోటి.
నెక్స్ట్ ఇంకా ఎవరైనా?
గణేష్ ఉత్సవ కమిటీ భాగ్యనగర్ ఉత్సవ కమిటీ తరఫున మన సర్న ఎల్బీ నగర్ ఎస్పీ గారికి మరియు ఇంకో ఎస్పీ గారికి, ఎస్ఐ గారికి, ఏఐ గారికి, స్టేజ్ మీద ఉన్న వివిధ శాఖల అధికారులకు మరియు నా ముందున్న మండప నిర్వాహకులకు అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు జరుగుతున్న పరిణామాలు, వినాయకుడిని తీసుకుపోకముందే ఇద్దరు చిన్నారులు మన బాలాపూర్లో ప్రాణ బాధాకరము. అదేవిధంగా మొన్న రామంతపూర్లో జరిగిన సంఘటన అనేది చాలా బాధాకరమైన పరిస్థితి అది. ఎందుకంటే వర్షం పడుతున్నా కానీ అంత పెద్ద పొజిషన్ చెట్ల కిందికి ఉండి వాళ్ళు తీసుకుపోయి ముందర తీసుకుపోయి 9 మంది ప్రాణాల మీద తెచ్చుకొని 6 మంది చనిపోయారు. ఇంకా మన లైఫ్ మీద, మన ఇంటి మీద కూడా దృష్టి పెట్టండి, మన తల్లిదండ్రుల మీద ఇట్లా పొజిషన్ చేస్తూ తీస్తున్నప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు సార్, మీరు మూడు గత వినాయకుని కూర్చోబెట్టినాక 27వ తారీఖు తర్వాత 3 రోజుల నుండి దినం రాత్రులు నిద్రాహారాలు మారి మీ శానిటరీ సిబ్బంది కూడా వివిధ చెరువుల దగ్గర, మినీ ట్యాంక్ దగ్గర మీరు బాగా కృషి చేస్తుంటారు. అదేవిధంగా మీరు దినం రాత్రి.